ఇక్కడ మనం చూసినట్లయితే గొప్ప ఉపద్రవం ఎవరి మీదకి? యూదుల మీదకి. యూదుల మీదకి గొప్ప ఉపద్రవం. ఉపద్రవం అనగా మనం అనుకుంటాము ఈ యొక్క సునామీలు ఇలాంటివే ఉపద్రవాలు అనుకుంటాము. కానీ ఇక్కడ యూదులందరినీ కూడా చంపేయాలని హామాన్ అనేవాడు రాజుకు చెప్పినప్పుడు రాజు తెలియకుండానే ఆ ముద్రను వేశారు. ఆ సమయంలో రాణి అయిన ఎస్తేరు మూడు దినాల ఉపవాసం ఉండి రాజు దగ్గరికి వెళ్ళింది. ఇదంతా కూడా మనకి తెలిసిన విషయమే. అయితే ఆ రాత్రి అట ఆరో అధ్యాయానికి వచ్చేటప్పటికి ఆ రాత్రి అట రాజుకి నిద్ర పట్టలేదంట. హల్లెలూయా. చూడండి, మనుషులు చేసే కార్యాలు ఎలా ఉంటాయి, దేవుని చేసే కార్యాలు ఎలా ఉంటాయి. ఈ మొర్దెకైని చంపించేయాలని ఉరికొయ్యను ఎవరు తవ్వించారు అంటే హామాను అనే మంత్రి తవ్వించాడు తన ఇంటి దగ్గర. తవ్వించి త్రవ్వించి రాజు యొక్క ఇంటి ముందుని అంటే ఆవరణంలో ఉండి రాజు కొరకు ఎదురు చూస్తున్నాడు, అతన్ని ఉరికొయ్యి మీద తెల్లవారి ఉరి తీయించేయాలని రాజు ఆజ్ఞ గురించి. రాజుకి ఆ రాత్రి నిద్ర పట్టలేదంట. నిద్ర పట్టక అప్పుడు వెళ్ళి ఆ గ్రంథాలన్నీ కూడా, ఏ గ్రంథాలు అవి? సమాచారపు గ్రంథం అంటే రాజ్యపు సమాచారం, అంటే రాజ్యంలో ఏం జరిగాయి, ఎవరు ఏం చేశారు, ఇవన్నీ కూడా సమాచార గ్రంథం అని ఓ గ్రంథంలో అవన్నీ కూడా లిఖించబడతాయి, వ్రాయబడతాయి. అయితే రాజుకి ఆ సమయంలో అంటే అర్ధరాత్రి సమయం అనుకోవాలి, లేదా రాత్రి తొమ్మిది గంటల సమయం అనుకోవాలి. రాత్రి గల సమయంలో రాజు నిద్రపోయే సమయంలో, అతడు విశ్రాంతి తీసుకున్న సమయంలో ఆ రాత్రి రాజుకి నిద్ర పట్టకపోయేసరికి రాజు ఏం చేశాడంటే ఆ సమాచారపు గ్రంథాన్ని తీసుకురమ్మన్నాడు. అందులో చూసినప్పుడు రాజుని ఇద్దరు వ్యక్తులు చంపాలని చూసినప్పుడు ఆ మొర్దెకై అన్న వ్యక్తి ఆ సమాచారాన్ని ఎస్తేరికి అందించినప్పుడు, ఎస్తేరు రాజుకు తెలిసి తెలియజేసినప్పుడు ఆ యొక్క అతన్ని చంప చూసిన విషయం నుంచి అతన్ని దాని నుండి విడిపించడము జరుగుతుంది. హల్లెలూయా. ఇదంతా చేసిన తర్వాత మొర్దెకైకి ఏ యొక్క ఘనత కానీ, ఏదొక లేకపోతే ఏదైనా ఇవ్వటం కానీ ఏమీ కూడా చెయ్యరు. మర్చిపోతాడు రాజు కూడా. రాజు కూడా మర్చిపోతాడు. మొర్దెకైకి ఇంత కార్యము జరిగించాడు కదా, నన్ను మరణం నుంచి విడిపించాడు కదా, నన్ను మర నన్ను చంపాలని చూసిన వారి చేతిలోంచి నన్ను విడిపించాడు కదా, అతనికి నేను ఏదైనా చెయ్యాలని చెప్పి ఏదైనా చెయ్యాలి అప్పుడు. కానీ ఆ రాజు మర్చిపోతాడు. హామానికి గుర్తున్న చెప్పడు, ఇంకెవరు కూడా రాజుకి అది జ్ఞాపకం చేయరు. అయితే మనుషులందరూ మర్చిపోయిన ఆ విషయంలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. ఆ రాత్రి అట ఇక తెల్లవారితే మొర్దెకైకి ఉరికొయ్యి హామాను త్రవ్వించి ఉంచాడు. రాజు యొక్క మాట కొరకు ఎదురు చూస్తున్నాడు. రాజు యొక్క ఇంటి ఆ యొక్క అదేంటి అంటారు, రాజు నిద్రపోయే ఆ యొక్క గది బయట నిలబడి చూస్తా ఉన్నాడు. రాజు బయటికి వస్తే ఈ పేపర్ మీద రాజు చేత సంతకం పెట్టించాలి అనేసి రాజు ఆజ్ఞ కొరకు. కానీ దేవుడు ఏం చేశాడంటే రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే, ఆ రాజ సమాచారపు గ్రంథం తెచ్చు, అందులో లిఖించబడిన మొర్దెకై నీ కొరకు చేసిన విధానం లిఖించబడింది, దాన్ని చదువు. మొర్దెకైని నీవు ఏది కూడా అతనికి నువ్వు ఏ ఘనత కూడా నువ్వు అతనికి ఇవ్వలేదు గనుక ఒక్కసారి అది చదువు అని చెప్పి రాజుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. రాజుకి ఆ రాత్రి గల సమయంలో మరి రాజు ఆ సమాచారపు గ్రంథం తీసుకొచ్చి దాన్ని చదివినప్పుడు మొర్దెకై చేసిన మేలు దాంట్లో రాయబడింది. అక్కడున్న వారిని అడుగుతున్నాడు, ఏదైనా మీరు మొర్దెకైకి చేశారా? ఎంత మరణ అపేక్ష నుంచి నన్ను విడిపించారు కదా, అతనికి మీరు ఏదైనా ఘనతనిచ్చారా? అతనికి మీరు ఏదైనా మేలు చేశారా అంటే మేమేమీ చేయలేదని చెప్పి చెప్పినప్పుడు బయట ఎవరున్నారు అనగానే హామాన్ ఉన్నాడు అనగా హామాన్ని లోపలికి రమ్మంటారు. హామాన్ లోపలికి వచ్చిన తర్వాత రాజు అడుగుతాడు, రాజు ఎవరినైనా ఘనపరచాలి అనుకుంటే ఏం చెయ్యాలి అని హామాను మంత్రి, రాజు దగ్గర సలహాలు ఇచ్చిన మంత్రి అడిగినప్పుడు హామాను అనుకుంటాడు, నన్నుగాక రాజు ఇంకెవరిని ఘనపరుస్తాడు, నన్నే ఘనపరుస్తాడు అని అనుకొని రాజవస్త్రాలు ధరించాలి, రాజు ఎక్కే రెండో గుర్రాన్ని ఎక్కించాలి, గనులైన వంటి వారు అతని ముందు ఆ రాజు గుర్రం మీద ఎక్కించి రాజు వస్త్రాలు రాజు కిరీటం పెట్టించి ఆ గనులైన వంటి వారు ఆ గుర్రం ముందు నడవాలి, అతనికి జయము పలకాలి అని చెప్పి తనకున్న కోరికలన్నీ కూడా రాజుకు చెప్పినప్పుడు రాజు అంటాడు, నీవు అలాగే చెయ్యు, నీవు మన ఆవరణంలో ఉన్న మొర్దెకైకి ఇవన్నీ కూడా జరిగించు, ఇందులో ఒకటైనను నువ్వు తప్పిపోకూడదని రాజు ఆజ్ఞయిస్తాడు. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యం అంటే, మనుషులు మన దృష్టికి ఎలా కనబడతాయి అంటే అన్ని ఉపద్రాలు, బలహీనతలు అన్నీ కూడా మన మీదకి వచ్చేస్తున్నట్లుగా కనబడతాయి. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్లు చేయగలిగిన దేవుడు ఆయన, మార్చగలిగిన దేవుడు ఆయన. ఇక్కడ హామాన్ అనుకుంటున్నాడు, తెల్లవారితే ఆ యొక్క ఆ మొర్దెకై నేను ఉరి తీయించేస్తాను, రాజుకి ఎలాగైనా నేను చెప్తాను, ఉరి తీయించేస్తాను అని హామాన్ అనుకుంటున్నాడు. దేవుడు అనుకుంటున్నాడు, వెరివాడ హామ మొర్దెకైని నేను ఘనపరచబోతున్నానని దేవుడు రాజుతో మాట్లాడి రాజు చేత ఘనత నొందేలాగున మొర్దెకైకి దేవుడు చేశారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు అంటే, ఆ యొక్క హామాన్ అనుకుంటున్నాడు, నన్నుగాక రాజు ఇంకెవరిని ఘనపరుస్తాడు, రాజు దృష్టిలో అంత యోగ్యమైన వారు ఎవరున్నారు అంటే రాజు తర్వాత ప్రథమ స్థానం ఎవరికి అంటే ఈ యొక్క హామానికే, కనుక నన్నే రాజు ఘనపరుస్తాడు అనుకుంటున్నాడు. కానీ దేవుని దృష్టిలో మొర్దెకై కనబడుతున్నాడు, తలపై బూడిద పోసుకొని ఆ గుమ్మంలో కూర్చొని యూదులందరినీ కూడా చంపేయాలని, ఆ యూదులందరినీ కూడా ఆ తెల్లవారితే చంపేయాలని, ఆ తర్వాత ఆ మొర్దెకైకైతే ఆ హామాను ఇంటి యాభై మూరల ఉరికొయ్యను తవ్వించి అక్కడ మొర్దెకై కోసము హామాను ఏర్పాటు చేసి అతని హృదయం ఎంతో ఉల్లసించేస్తుంది. నాకు నమస్కారము చేయలేదు, నన్ను పట్టించుకోలేదు, ఇలాంటి వాడికి మరణమే శరణం అని చెప్పి మరణాన్ని ఏర్పాటు చేశాడు మొర్దెకై. కానీ దేవుడు సజీవుడు. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనకు ప్రార్థన చేసిన వంటి వారిని ఎప్పుడు త్రోసివేసే దేవుడు కాదు. మనిషి అనుకుంటున్నాడు అతను చంపించేయాలనుకుంటున్నాడు. దేవుడు ఏం చేశాడంటే దాన్ని తారుమారు చేసి ఏ రాజు అయితే చంపించాలి అని రాజు చేత సంతకం తీసుకోవాలని హామాను అనుకుంటున్నాడో అదే హామాను చేత అదే రాజు ఆజ్ఞ ఇచ్చాడు, నీవే అతన్ని ఊరేగించు అని చెప్పి. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని ఎగిసిపడే కెరటాల్లాగా వస్తూ ఉంటాయి. ఇది అవుతుందా, ఇది జరుగుతుందా, ఇది ఇది మనకి అవుతుందా, లేకపోతే ఇది నేను చెయ్యగలనా, ఇది నాలో ఇంకా నాకు ఎక్కడా ఏ కొసానా నాకు కనబడటం లేదు అవకాశం అన్నట్టుగా ఉంటుంది. కానీ దేవుడు దాన్ని తారుమారు చేసే దేవుడు. హల్లెలూయా. తెల్లవారితే ఉరికొయ్యి ఎక్కించవలసిన వారందరూ కూడా తప్పించబడ్డాడు. అలాగే మొర్దెకైకి ఘనతనొచ్చింది. ఏ ఉరికొయ్యి అయితే తవ్వించాడో ఆ ఉరికొయ్యి మీదే ఇంకా తర్వాత మనం చదివితే హామాను అతని కుటుంబము అందరూ కూడా అదే ఉరికొయ్యి మీదకి వెళ్ళిపోతారు. హామాను ఇల్లు ఆ యొక్క మొర్దెకైకి వస్తుంది. ఆ తర్వాత మొర్దెకై ఘనపరచబడతాడు. హల్లెలూయా. ఇదంతా దేని కొరకు అంటే చిన్న అసూయ కొరకు. మొర్దెకై కింద మొర్దెకై మొర్దెకై ఆ హామానికి నమస్కారము పెట్టలేదని చిన్న అసూయ కొరకు ఆధిపత్యం తన చేతిలో ఉందని, తన చేతిలో ఘనత ఉందని, రాజు నేనేం చెప్తే అది వింటాడని చెప్పి ఆ విషయాలన్నీ కూడా చేసినప్పుడు మొర్దెకై దేవుని వైపు మాత్రమే చూసాడు. హల్లెలూయా. ఏ మనుషుల వైపు చూడలేదు, దేవుని వైపు మాత్రమే చూసాడు. ఆ యొక్క రాజు భార్యగా ఉన్న ఎస్తేరుతో అంటాడు, నీవు కాకపోతే యూదులకు మరి ఒక దగ్గర నుంచి రక్షణ వస్తుంది, దేవుడు ఇందుకేనేమో నిన్ను అక్కడికి పంపించాడని ఎస్తేరుని గద్దిస్తాడు. దేవుని ప్రజల కొరకు నువ్వు ప్రయాసపడాలి, దేవుని బిడల కొరకు నువ్వు అంగలార్చాలి, దేవుని కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికే దేవుడు నిన్ను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడని చెప్పి ఎస్తేరుని గద్దించినప్పుడు ఆమె మూడు దినాలు ఉపవాసం ఉండి ఆ తర్వాత రాజ్యభూషణాలు ధరించుకుని ఐ ఐదో అధ్యాయంలో మాటలుంటాయి. రాజు దగ్గరికి వెళుతుంది. రాజు ఆజ్ఞ ఇవ్వకుండా ఎవ్వరు వెళ్ళినా రాజు అని వదిలిపెట్టేస్తాడు. కానీ ఎస్తేరు మూడు దినాల ఉపవాసం నుండి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు ఆ గుమ్మం దగ్గరే చూసి అంటాడు, రాణిని పిలుస్తాడు. ఆ బంగారు దండము ముట్టినప్పుడు ఏం కావాలి ఎస్తేరు, రాజ్యములో సగం మట్టుకు నీకు ఇవ్వనా అంటే దేవుడు అతని హృదయాన్ని ఎంతగా తెరిచేయడం.
హల్లెలూయా. దేవుని కార్యం అక్కడే ప్రారంభమైంది. ఆ తర్వాత యూదులందరూ కూడా రక్షింపబడతారు. ఇంకా ఒక ఆయన అన్నాడు, ఈ ఇదంతా కూడా ఈ కార్యం ఎప్పుడు జరిగిందంటే జనవరి పద్నాలుగవ తేదీన జరిగిందని చెప్పాడు. హల్లెలూయా. ఎందుకంటే జనవరి పద్నాలుగు మీకు అందరికి గుర్తుందో లేదో, జనవరి పద్నాలుగు ఏంటో మనకి ఆ టైంలోనే ఇది జరిగింది అని ఒక సేవకుడు చెప్పాడు అనమాట. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే, ఈరోజు నువ్వు అలసిపోయావేమో, దేవుడు నా పక్షాన ఉన్నాడా లేడా అని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నాకు ఈ కార్యం జరిగిస్తాడా జరిగించడా అని నువ్వు ఆలోచిస్తున్నావేమో. మనుషులందరూ ఒకవైపు ఉన్నారు, నేను ఒక్కడిని ఒక్కరిదాన్ని ఒకవైపు ఉన్నాను, నా పక్షాన్ని ఎవరూ లేరు అని అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ పక్షాన ఉన్నాడు. ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్లు చేయగలిగిన దేవుడు. ఆయన నిన్ను త్వరలోనే ఆశీర్వదించి దీవించబోతా ఉన్నాడు. అయితే నీ కన్నులు ఎప్పుడు కూడా దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. మనుషులను పట్టించుకోకూడదు. మనుషులు రకరకాల వాళ్ళు అప్పటికే బాగుంటారు, అప్పటికే మామూలు అయిపోతారు, అప్పటికే వారికి నచ్చినట్టుగా ప్రవర్తిస్తారు. కనుక మనుషులను పట్టించుకోకూడదు, దేవుని వైపు చూడాలి, దేవుని సహాయాన్ని కోరాలి. కోరినప్పుడు ఆయన ఎవరితో మాట్లాడితే, ఎవరి హృదయం తెరవబడితే నీ పక్షాన కార్యం జరుగుతుందో దేవుడు వారితో మాట్లాడతాడు. హల్లెలూయా. కనుక ఎవరితో మాట్లాడితే నీ కార్యము జరుగుతుందో, ఎవరితో మాట్లాడితే నీకు జయం వస్తుందో, ఎవరి ద్వారాగా నీకు విజయాన్ని రావాలని ఉందో వారితో ఆయన మాట్లాడతాడు. రాజుతో దేవుడు మాట్లాడాడు. ఆ రాత్రి రాజుకి నిద్రను కలగనివ్వలేదు, నిద్ర పట్టలేదు. ఎంత నిద్రపోదాం అనుకున్నా రాజుకి నిద్ర పట్టలేదు. ఎందుకంటే దేవుడు మొర్దెకై గురించి రాజుతో మాట్లాడాలనుకున్నాడు. ఈరోజు నీ గురించి మాట్లాడవలసిన వారితో దేవుడు మాట్లాడతాడు. ఆయన నీ పక్షాన నిలబడి గొప్ప జయమును విజయాన్ని దయచేస్తాడు. అలా దయచేయాలి అంటే మనం వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. మనుషులను చూసి మనుషులు అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు, వారు నన్ను పిలవరు, అలాంటివి ఏం మనం పట్టించుకోకూడదు. యేసయ్యను మాత్రమే చూస్తూ ఆయన వైపు మాత్రమే, ఆయన సిలువ వేయబడ్డాడు నీ కొరకు నా కొరకు. ఆ సిలువలో గొప్ప యాతన చెందారు ఆయన. ఆ నా కొరకు ఇంత బాధపడ్డ దేవానికి ఏమిచ్చి నా రుణం తీర్చాలని దేవుని వైపు చూస్తూ నీ విషయాలు దేవుని పాదాల దగ్గర పెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ పక్షాన నిలబడి నీకు జయమును విజయాన్ని దయచేస్తాడు.
ఆ యొక్క మొర్దెకై ఆరాధించిన దేవుణ్ణి మనం కూడా ఆరాధిస్తున్నాం. మొర్దెకై ఎస్తేరు ప్రార్థన చేసిన దేవుడికి మనము ప్రార్థన చేస్తున్నాం. ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు. నీవు నేను మారిపోతున్నాం కానీ ఆయన మారలేదు. ఆయన వైపు చూద్దాం, ఆయన పాదాలు పట్టుకొని వేడుకుందాం, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవిద్దాం. దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకొని గొప్ప జయము విజయాన్ని పొందుకొని మనం ముందుకు వెళదాం. దేవుడి మాటలు దీవించునుగాక.